నమస్కారం అండి, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ గత డిసెంబర్ అంటే 2024 డిసెంబర్ నుంచి ఈ ఫిబ్రవరి 28వ తారీఖు 2025 వరకు అక్షరాల 1,58,041 కోట్ల అప్పులు తీసుకొచ్చాము తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం అని చెప్పారు. సో వారి వీడియోని మీరు చూడండి, వారు చెప్పిన విషయాన్ని నేను ఉటంకిస్తూ ఈ వీడియో చేస్తున్నాను, చూడండి. దీని తర్వాత ఆ వీడియో చూసిన తర్వాత మనం మిగతా విషయాలు డిస్కస్ చేసుకుందాం.
మేము తెచ్చిన అప్పు 1 డిసెంబర్ 2023 నుంచి 28/2/2025. మీడియా మిత్రులు కూడా సావధానంగా వినాలి. 1/12/2023 నుంచి 28/2/2025, మన ఫిబ్రవరి 28 తారీఖు వరకు లెక్క ఇది నేను చెప్పేది. 1,58,041 కోటి అప్పు తెచ్చినాం అధ్యక్ష. నేను, మా ఉప ముఖ్యమంత్రి, మా మంత్రివర్గ సభ్యులం కలిసి మేము తెచ్చిన అప్పు.
మన ముఖ్యమంత్రి గారి వీడియో చూశారు కదా, అసెంబ్లీలో తన ప్రకటన చూశారు కదా. 14 నెలల కాలంలో అక్షరాల చేసిన అప్పు సుమారుగా 1,59,000 కోట్లు. 1,59,000 కోట్లు తీసుకొచ్చిన ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ప్రజలకు ఉపయోగపడేటువంటి డెవలప్మెంట్ వర్క్ ఏమైనా ఉందా అంటే ఒక్క బిల్డింగ్ కట్టిరా అంటే ఒక్కగానొక్క బిల్డింగ్ కూడా కట్టలే. ఆ ఎస్ఎల్బిసి పనులు కూడా జస్ట్ ఓపెన్ చేసినటువంటి విత్ ఇన్ 1 వీక్ లోపల సుమారు 8 మంది అభాగ్యులు అత్యంత ఘోరంగా దయనీయమైన పరిస్థితుల లోపల చనిపోయారు. అంటే ఈయన చేసినటువంటి ఒక పని అది, అది కూడా అత్తర్ ఫ్లాపు. అంటే ఒక్కట్లేదు. ఏమైనా విదేశీ పర్యటనలు, దావోస్ పోయి ఇన్ని లక్షల కోట్లు పట్టుకొచ్చినాం, అమెరికాకు వచ్చి బోగస్ కంపెనీలు పెట్టి స్వచ్ఛ భయ్యం అని పెట్టి ఆ పనికిమాలోడు ఎవడో వాడు, ఆ ఓనర్ కూడా నాకు తెలుసు, మాకు దగ్గర బంధువు, మన దగ్గర కనీసం 10 కోట్లు కూడా లేవు, వాడు 1000 కోట్లు పెట్టినని చెప్పి ఇలాంటి ప్రగల్భాలు వలికి ఇవన్నీ జనాలు మోసపుచ్చుతూ ఈ 1,59,000 కోట్లు ఏమైనాయి? ఇప్పుడు పదే పదే కేసీఆర్ గారు గవర్నమెంట్ గత 9 సంవత్సరాల కాలంలో 5 లక్షల కోట్లు తెచ్చిండు, 6 లక్షల కోట్లు అప్పులు తెచ్చిండు చెప్పిండు కదా. 6 లక్షల కోట్లు మన కంటికి కనపడుతున్నాయి. పో హైదరాబాద్లో రోడ్డు మీదకి రా, ఆడ పోంగానే సచివాలయం కనపడుతుంది, కొన్ని వందల కోట్లు పెట్టి కట్టిన సచివాలయం కనపడుతుంది. అటు పోతే ఔటర్ రింగ్ రోడ్ కనపడుతుంది, ఇటు పోతే డెవలప్మెంట్ కనపడుతుంది, ఇంటింటికి లబ్ధిదారులు కనపడతారు. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో సచివాలయాన్ని తలదన్నేలా కలెక్టరేట్లు కనపడుతుంటాయి. మన సుమారు మన 30+ జిల్లాల్లో ఉన్నటువంటి మన కలెక్టరేట్లు కనపడతాయి. రోడ్లు, వ్యవసాయ రంగం ఇట్లా మొత్తం ఉరకలే, మొత్తం నీళ్లు మత్తడి పోస్తూ చెరువులు, మొత్తం జలవనరులు ఇట్లా అభివృద్ధి చెంది. కాళేశ్వర ప్రాజెక్టు ఒక్కసారి ఒక టూర్ తెలుస్తుంది. ఆ 1,00,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వర ప్రాజెక్టు ఫలాలు మనం చూసాం. అంటే మీరు వచ్చిన తర్వాత ఎందుకు సడన్గా కరువు వచ్చింది అంటే మీకు సాగునీటి వనరులు ఎట్లా వాడుకోవాలో తెలియదు. రేపు తాగునీటిది నేను బాగా వరి అవుతుంది అంటే రేపు ఎండాకాలంలో తాగునీరు దొరక్క ప్రజలు అల్లాడే పరిస్థితి వస్తుంది అనుకుంటున్నా. ఈ రకంగా రైతు బంధు అనేది 3 సార్లు ఈ 14 టర్మ్లో కేసీఆర్ గారు అంటే 3 టర్ములు వేసేవాళ్ళు, మీరు ఒక్కసారి కూడా సరిగ్గా వేయలేదు. రుణమాఫీ అన్నారు, అంత బోగసు.
ఫీజు రియంబర్స్మెంట్ లేవు, కాలేజీలు మూతపడే పరిస్థితికి వచ్చింది, విద్యా వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. ఒక్క పని, ఒక్క బిల్డింగ్ కట్టిర్రా, ఒక ప్రాజెక్ట్ కట్టిర్రా, ఒక రోడ్డు వేసిర్రా? ఎందుకు 1,59,000 కోట్లు అంటే అన్నీ కూడా ఆ పొంగులేటి కంపెనీలో, ఇంకా మెగా కంపెనీలో వాళ్లకు పర్సంటేజ్ బేస్ ఇచ్చేసి, అంటే 12% సర్కార్ నడుస్తుంది. లక్ష అంటే కోటి రూపాయలు రిలీజ్ చేస్తే 12 లక్షలు ఈ మంత్రులు, ఈ యొక్క గవర్నమెంట్లో ఉన్నటువంటి పెద్దలంతా కూడా బొక్కుతున్నారు, ఢిల్లీకి పైసలు పంపుతున్నారు. మొత్తం దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి మొత్తం ఫండింగ్ అంతా కూడా తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి జరుగుతుంది. ఈ రకంగా చేసిన తర్వాత అప్పులు కాకపోతే ఏమవుతాయి? డెవలప్మెంట్ లేదు, ప్రజలు మొత్తం రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది, తెలంగాణ సర్వనాశనమైంది. 14 నెలల కాలంలో రేవంత్ రెడ్డి గారు మీ పాలనలో తెలంగాణలో అసలు ఎంత ఘోరమైన దయనీయ పరిస్థితులు వచ్చినాయంటే ఇక ఇంకా 36 నెలల కాలం, రాబోయే కాలం ఎంత దయనీయంగా ఉంటుందో అసలు తలుచుకుంటేనే బెంబేలెత్తేటువంటి పరిస్థితులు వచ్చాయి. ఇది మీరు చేసిన నిర్వాహకం. మీ కాంగ్రెస్ పార్టీని నమ్మి, మీ 6 హామీల బోగస్ మాటలు నమ్మి ప్రజలు వేసినందుకు వాళ్ళు నట్టేట మునిగినరు. ఇగో ఇది పరిస్థితి. ప్రజలారా తిరగబడండి, ఈ కాంగ్రెస్ పెద్దలను 6 గ్యారంటీల మీద నిలదీయండి. ఈ అప్పులు తీసుకొచ్చి ఏం చేస్తారో అడగండి. అడగకపోతే ఇక వీళ్ళు ఇట్లా చేసుకుంటూ పోతూనే ఉంటారు. ఇది పరిస్థితి. తెలంగాణలో అత్యంత దుర్మార్గమైనటువంటి పరిపాలన నడుస్తూ ఉంది. ప్రశ్నించే గొంతుకలను నొక్కేస్తున్నారు. ఈయన నువ్వు రేవంత్ రెడ్డి గారు మీరే ప్రశ్నించే గొంతుక, ప్రశ్నించే గొంతుక అని కదా మల్కాజ్గిరిలో గెలిచింది అప్పుడు. ఇవాళ ఏమైంది? ప్రశ్నించే గొంతుకలు మన జర్నలిస్ట్ రేవంత్ గారు వాళ్ళందరూ ఎందుకు అరెస్ట్ చేశారు? జర్నలిస్ట్ అందరూ ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? వాళ్ళు ఏంది ప్రజల దృష్టి తీసుకురావడానికి కోసం కదా మీ తప్పిలాలను. వీలైతే కరెక్ట్ చేసుకోండి, సరిగ్గా పరిపాలించండి, ప్రజలు మిమ్మల్ని మెచ్చుకుంటారు. లేదంటే ఇంకో 20 ఏళ్ళ వరకు కూడా కాంగ్రెస్ పేరు ఎత్తితే తన్నే పరిస్థితులు తెలంగాణ నెలకొన్నాయి. ఇది గమనించి జర జాగ్రత్తగా చేయండి. ఏమనంటే మాజీ ముఖ్యమంత్రి గారి మీద నిన్న మాటలు ఏందనే మార్చురికి పంపుడు అనేది, దీనివల్ల మీ యొక్క ప్రతిష్ట దిగజారుతుంది. రేవంత్ రెడ్డి గారు అంటే అంత ముఖ్యమంత్రి అంటే అంత హైట్స్లో ఉండాలి. ఈ దిగజారిన మాటలు బట్టి దిగజారొద్దని విన్నవించుకుంటూ మీ నమస్కారం.